హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించునో అట్టి వానికి అశ్వమేధ యాగం చేసిన పుణ్యము దక్కును. అటులే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయము దీపారాధన చేసినచో వానికి కైవల్యము ప్రాప్తించును. దీపదానము చేయుట ఎటులనే పైడి పత్తితో స్వయముగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదలు చేసి ఒత్తులు వేసి ఆవునేతి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిద చేయించి బంగారముతో ఒత్తిని చేయించి ఆవు ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయేగాక మోక్ష ప్రాప్తి కలుగును. దీపదానము చేయువారు ఇట్లా చెప్ప చెప్పవలెను. సర్వజ్ఞానం ప్రదం దివ్యం సర్వ సంపత్కారణం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా అని స్తోత్రము చేసి దీపదానం చేయవలెను. దీనిని అర్థమేను అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానము కలిగి ఉన్నది, సకల సంపదలు నిచ్చుదగు ఈ దీపదానము చేయుచున్న నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనమీడి దక్షిణ తాంబూలాదు తాంబూలములు ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలుగును, సుఖ సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసము గలదు. దాన్ని వివరించు వశిష్ఠుడు జనకుడితో ఇట్లా చెప్పును. ఓం కార్తీక దామోదరాయ నమః. తండ్రి, ఏదో నా శక్తి కొలది చేయుచున్న వీడియో తప్పులన్నీ ఉన్న శివకేశవులారా నన్ను క్షమించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఏదో మిడిమిడి జ్ఞానంతో చిన్న వీడియో చేస్తున్నా నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ఆ యూట్యూబ్ సార్కి, అలానే నా వీడియోస్ సపోర్ట్ చేస్తూ నన్ను ఇంతగా ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని, నేను ఉన్నన్ని రోజులు యూట్యూబ్ మీ సపోర్టు ఇలా ఉండాలని నేను కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మనశ్శాంతితో అందరూ చల్లగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మీ హేమ గారు. My channel support చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ఇంత ముందుకు నడిపిస్తున్న మీ అందరి మంచి మనసుకు శతకోటి వందనాలు, వందనాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః. శివస్తోత్రం, శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ నమః.